పోలవరం ప్రాజెక్టు పనుల పట్ల కూడా ముఖ్యమంత్రి గారు సంతృప్తిని వ్యక్తం చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ఏదైతే పోలవరం సివిల్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో అంటే ఎనభై ఒకటి పాయింట్ ఏడు సున్నా శాతం మరి ఈ రోజు వరకు జరగడం, అంటే eighty one point seven zero percent ఇప్పటి వరకు సివిల్ వర్క్స్ జరగడం. గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో కేవలం మూడు శాతం మాత్రమే పనులు జరిగాయి. మరి ఈ రోజు మేము పదకొండు నెలలు అయింది అధికారంలోకి వచ్చి, దగ్గర దగ్గర ఆరు శాతం పనులు పదకొండు నెలల్లోనే ఆరు శాతం పనులు ఈవేళ సివిల్ వర్క్స్ జరిగాయి. ఇప్పటి వరకు eighty one point seven zero percent civil works జరగడం మరి సంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే డయాఫ్రమ్ వాల్ మీ అందరికీ తెలుసు, ఏదైతే ఆ రోజు మరి పద్దెనిమిది నెలలు శ్రమించి నిర్మాణం చేసినటువంటి డయాఫ్రమ్ వాల్ మరి గత ప్రభుత్వం విధ్వంసానికి బలైపోయినటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం. మరి అటువంటి డయాఫ్రమ్ వాల్ మళ్ళీ నూతనంగా ఈవేళ నిర్మాణం ప్రారంభించి మరి ఈ యొక్క పది నెలల కాలంలోనే ఇరవై ఆరు శాతం డయాఫ్రమ్ వాల్ పనులు పూర్తవడం జరిగింది. ఆ ఏదైతే రేపు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ కల్లా మిగిలినటువంటి శాతం కూడా పూర్తి చేసేటువంటి ప్రణాళికను అమలుపరచమని చెప్పేసి కూడా మరి డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. అక్కడ శాండ్ ని గట్టిపరచడానికి వైబ్రో కాంప్రెక్షన్ పనులు ఏవైతే ఉన్నాయో అవి కూడా యాభై నాలుగు శాతం.